India's finest Medicover Hospital now opened exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
రాష్ట్ర ప్రభుత్వం Rythu Bandhu షరతులుగా నిర్వహించుకుంటుంది. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే ఒక గుంట 5 ఎకరాలు లేదా 10 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి రైతులకు ఇవ్వాలని ఆలోచన చేసింది. ఈ నేపథ్యంలో భూస్వాములు ఉన్న అధిక ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్న వారికి కూడా Rythu Bandhu ఇవ్వకూడదని ఒక నిర్ణయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ప్రస్తుతం మహబూబ్ నగర్ కలెక్టర్ కార్యాలయంలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ రోజు ప్రభుత్వం Rythu Bandhu విషయంలో కూడా కొంత షరతులు తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది. గత ప్రభుత్వం కూడా Rythu Bandhu ఎకరాకు 10,000 ఇచ్చుకుంటూ వచ్చింది. ఈ నేపథ్యంలో కూడా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా Rythu Bandhu విషయంలో కూడా ఎకరా సన్నకారు రైతులకు కూడా ఇవ్వాలని అనుకుంటుంది. గవర్నమెంట్ అధికారులు కావచ్చు, భూస్వాములు కావచ్చు, Rythu Bandhu ఇవ్వకూడదనే ఆలోచన చేస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
Rythu Bandhu ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఇచ్చింది. 10 ఎకరాల కంటే పైగా ఎక్కువ ఉన్న రైతులకు కూడా ఇచ్చారు. దాన్ని సవరణ చేస్తూ ఇప్పుడు 10 ఎకరాల లోపు ఉన్నటువంటి చిన్నకారు రైతులకు, సన్నకారు రైతులకు, అట్లానే భూమి లేనటువంటి వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పారు. అట్లా భూమి లేనటువంటి వ్యవసాయ కూలీలకు ఇవ్వడం ఒక రకంగా మంచిది. ఈ 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు Rythu Bandhu ఇవ్వడం వల్ల ఎక్కువ పెద్ద భూస్వాములకు, బడా భూస్వాములకు ఎక్కువ డబ్బులు పోకుండా పేదలకు ఉన్నటువంటి సన్నకారు చిన్నకారు రైతులకు వాళ్ళకు 10 ఎకరాలకు ఇంత అవుతుంది అనుకుండా అందరికీ ఒకే మాదిరిగా ఇస్తూ దీన్ని కొంచెం 16,000 రెండు పంటలకు ఇస్తే ఇంకా బాగుంటుంది. సన్నకారు రైతులు ఎక్కువ ఆదాయంతో అభివృద్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది రైతులకు మేలు చేస్తే బాగానే ఉంటుంది. కాకపోతే గత ప్రభుత్వం మాదిరిగా ఎంత అంటే అంత ఇవ్వడం కాకుండా తగ్గించడం అనేది మంచి పద్ధతి. ఈ మిగిలిన బడ్జెట్ను ఇతర స్కీములకు కానీ ఇతర ప్రజల అవసరాలకు వాడుకోవడానికి బాగుంటుందని మేము వ్యక్తపరుస్తున్నాం.
రైట్, ప్రభుత్వం ఒక నిర్ణయం ఏదైతే Rythu Bandhu విషయంలో కూడా చాలా కీలకంగా చెప్పుకొచ్చేది. ఏదైతే మొన్న ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ ప్రభుత్వం congress పార్టీ రైతు బంధులో కూడా 16,000 ఇచ్చుకుంటూ వస్తాము, కానీ సన్నకారు రైతులకు కూడా ఇస్తాము. సన్నకారు రైతులకు ఇస్తే ఏదైతే కౌలు చేసే రైతులకు ఇచ్చే ప్లాన్ చేసిన నేపథ్యంలో కూడా ఆ పట్టా వాళ్ళు కూడా Rythu Bandhu రాలేని పరిస్థితి. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు సన్నకారు చిన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ సొంత భూమిని వాళ్ళే సాగు చేసుకుంటారు. ఎప్పుడైతే బడా భూస్వాములు ఉన్నటువంటి 20-30 ఎకరాలున్న భూస్వాములు మాత్రమే ఈ కౌలు రైతులకు పట్టా ఉంది సాగు చేసుకోవడానికి ఇస్తారు. అట్లాంటి బడా భూస్వాములకు ఉన్నటువంటి భూమిని కౌలు రైతులకు ఎప్పుడైతే ఇస్తారో కౌలు రైతును గుర్తించి కౌలు రైతుకు Rythu Bandhu చేయడము మంచి సమంజసమైనటువంటి పద్ధతి. కానీ అదేవిధంగా బడా భూస్వాములకు Rythu Bandhu 10 ఎకరాల లోపు ఉన్నటువంటి ఆయనకి ఇస్తూ ఈ కౌలు రైతుకి ఇవ్వకపోవడం అనేది మరి అన్యాయం అవుతుంది. కౌలు రైతు చేస్తున్నటువంటి కార్డు ఇచ్చి ప్రభుత్వం గుర్తింపిచ్చి రెవెన్యూ పరంగా అతనికి Rythu Bandhu ఇస్తే ఆ బడా భూస్వామి ఉన్నటువంటి 10 ఎకరాల కంటే పైన రైతుకు ఈయనకు 2 ఎకరాలు 3 ఎకరాల సన్నకారు రైతుకు Rythu Bandhu కౌలు కింద ఇస్తే ఈయనకి ఇవ్వడం మంచిది, మిగతాదే ఆయనకి ఇవ్వడం మంచిది. మొత్తానికి ఆయనకు బంద్ చేయడం వల్ల ఈయనకు బంద్ చేయడం వల్ల ప్రభుత్వం దీన్ని పూర్తిగా క్షుణ్ణంగా ఆలోచన చేసి కౌలు రైతుకు న్యాయం చేయాలా, అట్లనే భూస్వామికి 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నందుకు ఇవ్వకుండా అంతవరకు ఇవ్వడం కూడా దాన్ని కూడా సవరణ చేస్తూ ఇస్తే మంచిది.
రైట్, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం Rythu Bandhu విషయంలో చాలా షరతులు తీసుకొచ్చింది. మీరు అంటే ఎలాంటి సలహాలు ఇవ్వబోతున్నారు? వాళ్ళు చిన్నకారు రైతులకు 5 ఎకరాలు 16 లోపల ఇద్దామని అనుకుంటున్నారు, మీరు ఏం సలహా ఇవ్వబోతున్నారు?
5 ఎకరాల లోపున్న రైతులకు Rythu Bandhu ఇచ్చి ఆదుకోవడం అనేది బాగానే ఉంటుంది. కానీ దాన్ని రైతు బంధుతో పాటు వ్యవసాయం ఇంకా అధికంగా అభివృద్ధి చేసే కార్యక్రమాలు ఈ మధ్యకాలంలో పేదల పేరు చెప్పి, సన్నకారు రైతుల పేరు చెప్పి డ్రిప్పు ఇవన్నీ వేరే వేరే బడా భూస్వాములు దండుకొని పోయినరు. అది కాకుండా నికార్సుగా నిజమైన రైతులకే ఈ 16,000 Rythu Bandhu ఇస్తూ ఆ రైతుకే ఇంకా పండ్ల తోటలు కానీ, డ్రిప్పు కానీ, బోరు వసతి కానీ ఇట్లాంటివి కల్పించి రైతులను అభివృద్ధి చేస్తే ప్రభుత్వము చిన్నకారు రైతులను అభివృద్ధి చేసిందనే ఉద్దేశానికి గుర్తిస్తుందని మేము అనుకుంటున్నాం.
Thank you. Right, మొత్తం మీద చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే Rythu Bandhu విషయాలు కూడా షరతులు తీసుకొచ్చిన నేపథ్యంలో కూడా ఎకరా లేదా అంటే గుంట, 2 గుంటలు, 5 ఎకరాలు లేదా 10 ఎకరాల లోపల కూడా అయితే ఈ రాష్ట్ర వ్యాప్తంగా Rythu Bandhu రైతులు 90% మంది వాళ్ళే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు Rythu Bandhu ఇవ్వాలన్న ఆలోచన ఏదైతే ప్రభుత్వం ఉద్యోగులు ఉన్నట్టు వారికి, అలాగే భూస్వాములకు ఎవరైతే 20 ఎకరాలు 50 ఎకరాలు ఉన్న భూస్వాముల వారు కూడా Rythu Bandhu కట్ చేయాలనే ఆలోచన తీసుకొచ్చిన చాలా మంచి నిర్ణయం అని చెప్పి ఇక్కడ రైతులు తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సీనుతో రామకొండ, ఆర్టీ, మహబూబ్ నగర్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.